ప్రతి పౌరుడు యూనిఫాం లేని పోలీసేనని, తమ గ్రామాన్ని రక్షించుకునే బాధ్యత యువతపై ఉందని చందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ అన్నారు. గత 10 రోజులుగా కోనరావుపేట మండల వ్యాప్తంగా జరుగుతున్న వరుస దొంగతనాల నేపథ్యంలో మండలంలోని మర్తనపేట గ్రామ మాజీ సర్పంచ్ జవాజీ తిరుపతి గౌడ్ గురువారం గ్రామంలోని యువతకు చేతికర్రలు, టార్చ్ లైట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిఐ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, వరుస దొంగతనాలు జరుగుతున్న క్రమంలో తమ గ్రామాన్ని తామే రక్షించుకోవాలని గ్రామ యువత గ్రామ రక్షక దళాలను ఏర్పాటు చేసుకోవడం హర్షించదగ్గ విషయమన్నారు. 2 టీములుగా విడిపై 2 షిఫ్టులుగా గస్తీ కాస్తూ పోలీసులకు సహకరిస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా యువత రక్షణ కోసం చేతికర్రలు, టార్చ్ లైట్లు మాజీ సర్పంచ్ అందించడం అభినందనీయ విషయమని కొనియాడారు. గస్తీ కాస్తున్న సమయంలో రక్షణ కోసం మాత్రమే వీటిని వాడాలని, అనవసరంగా ఎవరిపైనా దాడి చేయకూడదని తెలిపారు. ప్రతి గ్రామంలో ఇలా యువత ముందుకొచ్చి తమ గ్రామాన్ని కాపాడుకోవడానికి పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శ్రీనివాసరెడ్డితో పాటు పోలీస్ సిబ్బంది, గ్రామ యువకులు పాల్గొన్నారు.
కొంచెం వెనక ఇద్దరు పట్టుకోరు, ఇద్దరు ముగ్గురు పట్టుకోరు. వాళ్ళు అదా
దీపని ఉండే. మీరు అంతా ఇంటికాడ పట్టుకో, మీరు అందరూ పట్టుకొని ఇక్కడ ఓలుగోలు కట్టుకోవడానికి సరే. ఈరోజు మర్తనపేట గ్రామంలో మన ఏదైతే గత వారం రోజుల క్రితం మర్తనపేటలో అదే రకంగా మిగతా 4 గ్రామాలలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయో వాటిలో భాగంగా ఈరోజు పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో మర్తనపేట యువకులందరూ కూడా దాదాపుగా గత 2 రోజుల నుంచి వెళ్ళి ఒక 5 బృందాలుగా ఏర్పడి ప్రతిరోజు రాత్రి దాదాపు 4 గంటల వరకు గస్తీ కాయడం జరుగుతుంది. వారికి అందుబాటులో ఉండి వారికి ఏదైతే సామాగ్రి అవసరమో వాటికి సంబంధించిన టార్చ్ లైట్లు, అదే రకంగా చేతి కర్రలు ఈరోజు మర్తనపేట గ్రామంలోని యువకులకు అందజేయడం జరిగింది. వాటిని తీసుకొని వాటిని మిస్యూజ్ చేయకుండా ఇంతకుముందుకు సీఐ గారు చెప్పినట్టు దాదాపుగా మన ఊరిని కాపాడుకునే విధంగా రాత్రి వేళలో దాదాపుగా ఒకరోజు కొంతమంది, మరొక రోజు కొంతమంది ఊరికి గస్తీ కాస్తూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తే, అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీస్ శాఖ వారికి తెలియజేసుకుంటూ మన గ్రామంలోని అందరినీ కాపాడే విధంగా యువకులు ముందుకొచ్చినందుకు ఈ గ్రామంలోని యువకులందరికీ కూడా అభినందించడం జరుగుతుంది. ఇంకా ముందు కూడా గ్రామానికి ఎలాంటి సాయం కావాలన్నా కానీ చేయడానికి నేను అందుబాటులో ఉంటానని తెలియ.
గత కొంత కాలం నుండి కూడా కోనరావుపేట మండలంలో దొంగతనాలు, వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. దాని నిమిత్తము దానిని దృష్టిలో పెట్టుకొని ప్రతి వ్యక్తి కూడా యూనిఫామ్ లేని పోలీసుగా భావించి అందరూ కూడా ఈ రోజున మర్తనపేట గ్రామంలో యువత ముందుకు వచ్చి మేము కూడా ఏదైతే పోలీస్కి సహకరించే విధంగా అందరం కూడా నైట్ గస్తీ కాస్తామని చెప్పేసి వారు ముందు రావడం జరిగింది. ఇవి అందరూ కూడా రెండు టీంలుగా ఏర్పడి రోజు ఒక టీము వాళ్ళు నైట్ అవర్స్లో పోలీస్కి సపోర్ట్గా గస్తీ కావడం జరుగుతుంది. ఎవరైనా అనుమానితులు కానీ ఎవరైనా సస్పెక్ట్లు అనిపిస్తే వారు వారి యొక్క సమాచారాన్ని వెంబడే పోలీస్ వారికి తెలియజేయడానికి కూడా ఇక్కడ నుంచి ఈ విలేజ్ నుంచి ముందుకు రావడం జరిగింది. అందరూ కూడా నా తరఫున ఆల్ the best చెప్తున్నాను. ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి యువత ముందుకు వచ్చి వారు తమ గ్రామాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోలీస్కి సపోర్ట్ చేస్తూ వచ్చిన వారిని అనుమానితులుగా ఉంటే వారికి సంబంధించిన సమాచారాన్ని వెంబడే పోలీస్కి తెలియజేస్తూ వారి యొక్క గ్రామాన్ని కాపాడుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఈ రోజున మర్తనపేట యువత అందరికీ కూడా కట్టెలు ఇవ్వడం జరిగింది. కట్టెలు ఇవి ఓన్లీ ఏంది అంటే వారి యొక్క సేఫ్టీ కోసమే. దాన్ని నిర్లక్ష్యం కానీ వేరే వాళ్ళ మీద కానీ దాడి చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. వారి సేఫ్టీ కోసం రాత్రి తిరుగుతున్నప్పుడు ఎవరైనా అనుమానితులు వారి మీద దాడి చేస్తే దానికి నిరోధించడానికి తప్ప వేరే కార్యక్రమాలు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదని నా మనవి.